pawankalyan వాళ్ళన్న నాగబాబుకి, దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి మళ్ళీ సవితి పోరు అనేది మొదలైంది. యాక్చువల్గా ఒక తెలుగుదేశం పార్టీ అంతరిక్ష మేధావి రాంగోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు ఇస్తాను అని అంత దారుణమైన వ్యాఖ్యలు ఒక టీవీ స్టూడియో వేదికగా చేసిన తర్వాత కోటి రూపాయలు రాంగోపాల్ వర్మను చంపడానికి కాంట్రాక్ట్ కిల్లింగ్ అయినా ఇంత ఓపెన్గా ఇచ్చిన తర్వాత ఎవరైనా బుద్ధి పడితే ఖండించవచ్చు, బుద్ధి పట్టకపోతే సైలెంట్గా ఉండొచ్చు. కానీ మధ్యలో దూరి దీన్ని కూడా ఎటకంటే ఏమంటారు, గెలికి వాసన చూడడం అసలు మంచిది కాదు. కానీ నాగబాబు గారు ఎందుకు అదే పని చేశారు? వర్మ నువ్వేం భయపడకు, ఈ ఇండియాలో ఏ తలమాసినోడు నిన్ను చంపడు, ఎందుకంటే హీరోలు విలన్లు కొట్లాడుకుంటుంటే మధ్యలో నీలాంటి కమీడియన్ ఎవరు చంపుతారు చెప్పు అని చెప్పి ఆయన మధ్యలో గెలకడం మొదలెట్టారు. మామూలుగానే రాంగోపాల్ వర్మ పంచులు ఒక రేంజ్లో వెళ్తూ ఉంటాయి. మరి నాగబాబు గారు గెలికితే ఆయన ఊరుకుంటారా? ఆయన అన్నారు, నా సినిమాలో నాకంటే పెద్ద కమెడియన్ నువ్వే నాగబాబు, మీ తమ్ముని దగ్గర ఏదైనా ఉంటే తీసుకుని టీ తాగి పడుకో, గ్లాసులో టీ పోసుకొని తాగి పడుకో అని చెప్పి అన్నాడు ఆయన. దానికి మళ్ళీ తాజాగా నాగబాబు గారు ఇంకో పోస్ట్ పెట్టుకుంటూ వచ్చారు. నా పోస్టుకు స్పందించినందుకు ధన్యవాదాలు వర్మ అని చెబుతూ, నువ్వు చనిపోయి 20 సంవత్సరాలైంది, నీ ఆత్మ మాత్రమే తిరుగుతూ ఉంది, ఆ విషయం నీకు తెలిసినా లేదో, నీ ఆత్మ మాత్రమే తిరుగుతూ ఉంది, నీ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి నేను నివాళి అర్పిస్తున్నా అని చెబుతూ, ఎప్పుడో కీర్తి కోల్పోయిన కీర్తిశేషులు రాంగోపాల్ వర్మ గారికి నా నివాళి, నా సానుభూతి అని చెప్పి వర్మ చనిపోయిండు, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి నాగబాబు నివాళి అర్పించుకుంటూ ఒక పోస్టు పెట్టారు. ఇంకా అసలు ఈ స్థాయికి పడిపోతే ఏం చేస్తాం? పేరెన్నికగన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, రాజకీయ పార్టీలు నడిపే వాళ్ళకి అన్నదమ్ములుగా ఉన్న వీళ్ళు ఒక వ్యక్తి చావును కోరుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆయన ఆత్మకు నివాళి, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. ఒక వ్యక్తి చావును కోరుకోవాల్సిన అవసరం లేదు కదా. ఇంతకు ముందుకు ఇప్పటికీ ఆ వ్యక్తిలో చాలా మార్పు వచ్చిందంటే దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా మార్గాలు ఉంటాయి. కానీ ఇలానా ఏమో ఒకరేమో తలదీస్తే కోటి రూపాయలు అంటారు, ఈయనేమో ఇంకా రాంగోపాల్ వర్మ చచ్చిపోయాడు ఆత్మకు శాంతి చేకూరాలంటారు. అయితే నాగబాబు గారు పెట్టిన ఇదే పోస్ట్కే కొందరు ఆర్జీవీ ఫ్యాన్స్ అనుకుంటాను గట్టిగానే రిప్లైలు ఇస్తూ ఉన్నారు. నువ్వు ఆత్మలతో మాట్లాడుతున్నావంటే నాగబాబు మరి నువ్వుగానే పోయినట్లే కదా అని కొందరు కమెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇటువంటి ఎవరు అలో చేయకూడదు. కానీ మరి డిస్కషన్ ఇటువంటి వాళ్ళని ఓపెన్ చేస్తే ఇక మన ఇంతకు పదింతలు తిట్టే వాళ్ళు తిడతారు కదా. ఏంటో అసలు ఒకరి చావును కోరుకోవడం మీద రాజకీయాలు చేయడం ఏంటో, ఒకరి చావును కోరుకోవడం మీద విమర్శలు చేయడం ఏంటో మహానుభావులు.